కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకునేవారు నన్ను సంప్రదించవచ్చును. మీకు మీకు అందుబాటులో ఉన్న ఏ దుకాణంలోనైనా కొత్త మిషన్ కొనుగోలు చేయాలనుకుంటే మిషన్ వివరాలు నన్ను అడిగి తెలుసుకోవచ్చును. కంపెనీ ఏ విధంగా పనిచేస్తుంది, ఏ మోడల్ తీసుకోవాలి, ఎంత ప్రైజ్లో వస్తుంది అనేటటువంటి ఎలాంటి విషయాలైనా నన్ను మీరు సంప్రదించి సమాచారాన్ని తెలుసుకోవచ్చును. లేదా మా యొక్క షాప్ని సంప్రదించి మా షాప్లో కూడా కొత్త మిషన్స్ అమ్ముతాం. మీకు కావాలనుకుంటే షాపు వద్దకు వచ్చి చూసి మన షాప్లో కూడా కొనుగోలు చేయవచ్చును. ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది. బజాజ్ ఈఎంఐ సదుపాయం కూడా మన వద్ద ఉంది. Thank you friends. నా యొక్క ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేయండి. ఈరోజు కుట్టు మిషన్స్కు సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. Sheela tailor model, Sheela deluxe model, Sheela link model, Sheela link model, Sheela పెద్ద మిషన్ టీఏ వన్ అంటారు. షీలా పెద్ద మిషన్లో నాలుగు పలకలు కలిగి ఉంటుంది. Ninety five T ten deluxe model అంటారు. నైంటీ ఫైవ్ టీ టెన్ పూర్తి సెట్తో ninety five T ten Sheela. Sheela మిషన్లో zigzag one thirty K gear. కుట్టు మిషన్స్లలో దివ్య కంపెనీ కుట్టు మిషన్కు సంబంధించినటువంటి మోడల్స్ను తెలియపరుస్తున్నాను. కుట్టు మిషన్స్లలో దివ్య కంపెనీ చూద్దాం. ఇది దివ్య కంపెనీ టైలర్ మోడల్ అంటారు. దివ్య కంపెనీలో లింక్ మోడల్ అంటారు దీనిని. దివ్య మిషన్లో పెద్ద మిషన్ అంటారు దీనిని, టీఏ వన్ మోడల్. దివ్య మిషన్లో నైంటీ ఫైవ్ టీ టెన్ నాలుగు పలకలు ఉంటుంది. జిగ్జాగ్ మిషన్లో చైన్ సిస్టంతో కూడినటువంటి జిగ్జాగ్ మిషన్. జిగ్జాగ్ మిషన్లో gear machine one thirty K అంటారు.